ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారు వర్ధంతి పురస్కరించుకుని మరి పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానివ్వండి, అదే రకంగా ఏదైతే పేద బలహీన బడుగు వర్గాల ప్రజానీకానికి అనేకమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తిగా మరి అనేకమైనటువంటి గుర్తింపులు తెచ్చి అనేకమైనటువంటి పోరాటాలు చేసి పేదవారికి ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడికి వెళ్ళి నేను సైతం ఉన్నానంటూ అనేకమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి మహనీయుడు వంగవీటి మోహన్ రంగా గారు. అదే రకంగా ఈవేళ మారుమూల ప్రాంతాల్లో రంగా స్ట్రీట్ అని, లేదా రంగా గారు ఊరని, రంగా ఈదులని రకరకాలైనటువంటి పేర్లు పెట్టుకుని ఆయన పూజించడం, వర్ధంతులు జయంతులు కార్యక్రమాలు చేయటం, అలా పేద ప్రజలకి సమాజంలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ వాళ్ళ పక్షాన్ని నిలబడినటువంటి వ్యక్తులు చిరస్థాయిగా నిలిచిపోతారనేది వంగవీటి మోహన్ రంగా గారి ద్వారా మనం గుర్తించవలసినటువంటి నగ్న సత్యమని ఈ సభాముఖంగా మనం చేస్తూ వచ్చినటువంటి ఎంపీపీ గారికి, మన శేఖర్ గారికి, సత్యమోహన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై వంగవీటి మోహన్ రంగా.